శ్రీ శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం నా పేరు మురళీధర శర్మ నేను హైదరాబాద్ కుప్పాలగూడ మణికొండ ప్రాంతంలో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటుంటాను ఈరోజు మనము ఈ వీడియోలో జాతకం ద్వారా వివాహములో ఉన్నటువంటి ప్రతిబంధకాలు అంటే వివాహం జరిగేటప్పుడు వివాహం ఆలస్యం కావడం అనేటువంటిది ఒక సబ్జెక్ట్ అయితే ఆ వివాహం నిలవకపోవడము పునర్వివాహానికి వెళ్ళేటువంటి పరిస్థితి రావడం కూడా ఇప్పుడు సర్వసాధారణమైపోయింది మన హైందవ సమాజంలో కాబట్టి ఈరోజు నేను మీకు ఈ వీడియో ద్వారా ఏం చెప్పే ప్రయత్నం చేస్తానంటే మొదటి వివాహం ఏదైనా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉందా రెండవ వివాహానికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఈ జాతకం ద్వారా ఏమైనా ఉన్నాయా అనేటువంటివి తెలిపే ప్రయత్నం చేస్తాను అయితే ముందుగా మనము వివాహం అన్నప్పుడు ఈ పెళ్ళి అన్నప్పుడు దాని గురించి ముందుగా మనం తెలుసుకోవాలి ఈ జాతకంలో పెళ్ళి అనేటువంటిది వివాహం అనేటువంటిది ఎక్కడ చూడాలి ఏం పరిశీలించాలి ఏం పరిశీలిస్తే మనకు ఈ అసలు వివాహం అనేది ఉందా ఉంటే మొదటి వివాహం ఏమవుతుంది అనేటువంటిది మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయవచ్చు కాబట్టి వివాహ ప్రతిబంధకాల్లో ఈ ద్వితీయ వివాహానికి వెళ్ళే అవకాశం ఈ జాతకం ద్వారా ఏదైనా ఉందా అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వివాహము అన్నప్పుడు ముఖ్యంగా మనం గమనించాల్సిన అవసరం అంశం ఏంటంటే ప్రస్తుత సమాజంలో వచ్చినటువంటి మార్పుల వల్ల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ల వయసు లోపల వివాహం జరిగితే త్వరగా జరిగినట్టే భావించుకోవచ్చు ఎందుకంటే ముప్పై మూడు ముప్పై ఐదు ముప్పై ఎనిమిది వాళ్ళ జాతకాలు కూడా వస్తున్నాయి మనకి మధ్యకాలంలో ఇరవై ఎనిమిది దాటితే కాస్త వివాహం ఆలస్యమైందని అనుకోవచ్చు కాబట్టి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ల వయసు లోపల వివాహ ప్రయత్నం చేస్తే తప్పక బాగుంటుంది రెండో విషయం మనము జాతకంలో ఏ గ్రహాలను పరిశీలించాలి ముఖ్యంగా శుక్రుడు గురువు కూచుడు ఈ ముగ్గురిని కూడా మనము పరిశీలించుకోవాలి గురుబలం బాగా ఉంటేనే వివాహం అయ్యే అవకాశం ఉంటుంది అది గోచార రీత్యా కావచ్చు లేదా జాతకరీత్యా కావచ్చు అలాగే శుక్రుడి యొక్క పరిస్థితి అలాగే గ్రహం యొక్క పరిస్థితి కూడా తెలుసుకోవాలి తర్వాత ఈ గ్రహాలు ఉన్నటువంటి స్థానాలు ఏంటి ఈ గ్రహాలను ఎవరు చూస్తున్నారు లేదా వివాహ స్థానాన్ని ఎవరు చూస్తున్నారు శుభగ్రహాలు చూస్తే త్వరగా వివాహం అయ్యే అవకాశం శుభగ్రహాలు అన్నప్పుడు చంద్రుడు అలాగే బుధుడు పరిస్థితిని బట్టి ఏ గ్రహంతో కలిసి ఉన్నాడనే దాన్ని బట్టి బుధుడు గురువు శుక్రుడు ఈ గ్రహాలు మనం శుభగ్రహాలుగా చెప్పుకుంటున్నాం అలాగే చంద్రుడు కూడా మనకు పౌర్ణమి చంద్రుడు తర్వాత అష్టమి తర్వాత చంద్రుడు ఇలా దీని ఆధారంగా మనము శుభగ్రహం అశుభగ్రహం అనేది కూడా నిర్ణయించుకోవాలి కాబట్టి చంద్రుడు బుధుడు గురువు శుక్రుడు అనేటువంటి గ్రహాల యొక్క పరిస్థితి కూడా మనకు చాలా ముఖ్యమవుతుంది జాతకంలో అలాగే రాసులు కూడా మనం తెలుసుకోవాలి వృషభం కర్కాటకం కన్య వృశ్చికం మకరం మీనం వృషభం కర్కాటకం కన్య వృశ్చికం మకరం మీనం ఈ రాసులు శుభ రాసులు ఈ రాసుల్లో ఉన్నప్పుడు గ్రహాలు బాగా ఉన్నప్పుడు గ్రహాల యొక్క దృష్టి బాగా ఉన్నప్పుడు మనకు వివాహం త్వరగా జరిగే అవకాశం ఉంటుంది అలాగే ద్విశ్వభావ రాసులు అంటాము అంటే మిథునము కన్య ధనుస్సు మీనము ఈ నాలుగు రాసుల్లో కనుక గ్రహాలు ఉండి గ్రహాల ఉచ్చస్థితిలో ఉండి లేదా సంపూర్ణమైనటువంటి బలముతో ఉన్న గ్రహాలు అక్కడ ఉన్నట్టయితే కనుక అప్పుడు ఇది ద్వితీయ వివాహానికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ద్విస్వభావ రాసులలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి అనేటువంటిది మనము తెలుసుకోవాలని అవసరం ఉంటుంది అలాగే లగ్నము లగ్నం యొక్క పరిస్థితి ఏమిటి లగ్నంలో ఏ గ్రహాలు ఉన్నాయి లేదా లగ్నాన్ని ఏ గ్రహాలు చూస్తూ ఉన్నాయి అనేటువంటిది కూడా ముఖ్యమైనటువంటి అంశం తర్వాత సప్తమ స్థానము నవమ స్థానము అలాగే ద్వితీయము కుటుంబ స్థానం కూడా ఈ నాలుగు స్థానాలను అంటే లా లగ్నము మొదటి మొదటిది రెండవది అలాగే సప్తమ స్థానము నవమ స్థానము ఈ నాలుగింటిని కూడా మనం తప్పకుండా పరిశీలించాలి గ్రహం యొక్క ఉచ్చ నీచ స్థితులు ఏమిటో తెలుసుకోవాలి గ్రహం యొక్క దృష్టిలో తెలుసుకోవాలి గ్రహాల యొక్క శత్రు మిత్రత్వాలు కూడా తెలుసుకోవాలి అంటే ఒక జాతకాన్ని మనం సమగ్రంగా పరిశీలించి ఈ జాతకంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా ఈ జాతకంలో ఈ వివాహం ఈ స్త్రీకి లేదా ఈ పురుషుడికి వివాహం జరిగితే ఇది మొదటి మొదటి వివాహము ఈ వివాహం ఏమో ఏమైనా ప్రతిబంధకాలు ఏర్పడి ప్రతిబంధకాలు అంటే ఎలాగా వివాహము విడిపోవడం కావచ్చు అంటే ఈ భార్యాభర్తల మనస్పర్ధల వల్ల వాళ్ళు విడిపోవడం కావచ్చు లేదా అకాల మృత్యు వల్ల భర్తనో లేదా భార్యనో దుర్మరణం పాలవటము ఇలా అనేక విధాలుగా మొదటి వివాహం చెడిపోయి అది రెండో వివాహానికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దాన్ని కూడా తెలుసుకోవాలంటే మనము గ్రహాలు రాసులు తర్వాత భావాలు నీచ స్థితులు గ్రహ దృష్టులు గ్రహం యొక్క శత్రుత్వ మిత్రత్వాలు ఇలా అనేక విషయాల్లో మనము ఒకసారిగా సమగ్రంగా పరిశీలించుకోవాల్సి ఉంటుంది ప్రత్యేకంగా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను గ్రహ దృష్టి అనేటువంటిది కూడా చాలా ముఖ్యమైనటువంటిది ప్రతి గ్రహం కూడా తను ఉన్న ఇంటి నుంచి ఏడవ ఇంటిని చూస్తుంది రాహుకేతులు మినహాయించి మిగిలిన గ్రహాలన్నీ కూడా చూస్తాయి శని తను ఉండే రాశి నుంచి అదనంగా ఏడవ ఇంటిని మాత్రమే కాకుండా మూడవ ఇంటిని అలాగే పదవ ఇంటిని కూడా చూస్తాడు ఇక్కడ శని మనకు పాపగ్రహము తర్వాత ఈ గ్రహం యొక్క దృష్టి మూడవ ఇంటి మీద పదో ఇంటి మీద కూడా ఉంటుంది అలాగే కుజుడు తను ఉండే రాశితో పాటు ఏడవ రాశిని కాకుండా నాలుగు ఎనిమిది స్థానాలను కూడా చూస్తాడు తరువాత గురువు తను ఉండే రాశి నుంచి సప్తమ రాశి స్థానాన్ని కాకుండా అదనంగా ఐదు తొమ్మిది స్థానాలను కూడా చూస్తాడు అంటే శని కుజ గురువులకు సప్తమ స్థానం కాకుండా అదనంగా మరి రెండు స్థానాలను కూడా వాళ్ళు చూసే అవకాశం ఉంది ఈ గ్రహ దృష్టి మనము శని పాపగ్రహం అలాగే కుజుడు పాపగ్రహం ఈ శని కుజుల దృష్టి కనుక ఉన్నట్టయితే అప్పుడు ఆ వివాహం ఏమవుతుందని కూడా మనము తెలుసుకోవచ్చు ఈ విధంగా మనకి ఇప్పుడు ఒక విషయం అర్థమైంది అంటే గ్రహ స్థితిని బట్టి అంటే గ్రహాలు ఎక్కడ ఉన్నాయి ఏ స్థానాల్లో ఉన్నాయి సప్తమ స్థానంలో ఉందా అష్టమ స్థానంలో ఉందా నవమ స్థానంలో ఉందా ద్వితీయ స్థానంలో ఉందా అలాగా స్థితిలో ఉందా నీచస్థితిలో ఉందా అలాగే కేంద్రము కోణము ఇవి కూడా మనకు ముఖ్యమవుతాయి కేంద్రం అంటే ఒకటి నాలుగు ఏడు పది స్థానాలు కేంద్రం అంటారు అలాగే ఐదు తొమ్మిది స్థానాలను కూడా కోణ స్థానాలు అంటారు ఈ విధంగా కేంద్రములో ఉన్నాయా గ్రహాలు కోణంలో ఉన్నాయా పాపగ్రహం కేంద్రంలో ఉందా లేదా కోణంలో ఉందా శుభగ్రహం కేంద్రంలో ఉందా కోణంలో ఉందా ఏ గ్రహాలు వాటి దృష్టి కలిగి ఉన్నాయి అనేటువంటిది మనము కొంత పరిశీలించినట్టయితే మొదటి వివాహంలో ఏదైనా ఆటంకాలు ఏర్పడే పరిస్థితి ఉందా తర్వాత రెండవ వివాహానికి వెళ్ళే అవకాశం ఉందా అనేటువంటి రెండవ వివాహానికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉందా అనేటువంటిది మనము సమగ్రంగా తెలుసుకోవచ్చు ఇప్పుడు నేను ద్వితీయ వివాహం జరిగేటువంటి కొన్ని సందర్భాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను సంపూర్ణంగా జాతక భాగం అంతా ఈ వీడియోలో వివరించడం సాధ్యం కాదు కాబట్టి మీరు ఏదైనా జాతకం వచ్చినప్పుడు తగినటువంటి జ్యోతిష పండితులకు చూపించి మీకు జ్యోతిష్యం మీద విశ్వాసం ఉంది కాబట్టి ఆ విశ్వాసంతో తగిన జ్యోతిష పండితుడికి చూపించి మీరు తగిన నిర్ణయం తీసుకోవాలి నేను కొన్ని విషయాలు ఇక్కడ సమగ్రంగా చెప్పే ప్రయత్నం చేస్తాను స్త్రీ లేదా పురుష జాతకంలో ఈ ద్వితీయ వివాహం ఉందా అనేటువంటిది మనం ఎలా తెలుసుకోవాలి అంటే ముఖ్యంగా మాంగళ్య దోషము అనేటువంటిది ఎక్కువగా ప్రచారంలో ఉన్నటువంటిది కాబట్టి అదొకటి తరువాత ఆయుర్భావం ఎలా ఉంది అష్టమ స్థానం ఎలా ఉంది అనేటువంటిది కూడా తెలుసుకోవాల పరిస్థితి ఉంటుంది జన్మ అన్యోన్య అన్యోన్యస్థితి అంటే గ్రాహమైత్రి అని చూస్తాం మనం అంటే ఇప్పుడు రవికి ఏ ఏ గ్రహాలు మిత్రత్వాలు ఏ గ్రహాలతో శత్రుత్వం ఉంది చంద్రుడికి ఏ ఏ గ్రహాలు ఏ ఏ శత్రుత్వం ఉంది ఇలా ప్రతి గ్రహానికి కూడా శత్రు మిత్ర గ్రహాలు ఉంటాయి వాటిని ఆధారం చేసుకొని గ్రహ మైత్రి ఎలా ఉంది అనేటువంటి తెలుసుకోవడం కూడా ఒక ముఖ్యమైనటువంటి అవసరం ఆ గ్రహ మైత్రి సక్రమంగా లేకపోతే ఈ భార్యాభర్తలు అంతేనా మనస్పర్తలు వచ్చే అవకాశం ఉంది అయితే ఆ మనస్పర్తలు ఎంత తీవ్రమైనటువంటి రూపం దాలుస్తాయి ఏమి దాని ఫలితం అనేటువంటి చూడాలంటే జాతకాన్ని మళ్ళీ సంపూర్ణంగా పరిశీలించాలి అదేవిధంగా ఈ అమ్మాయి జాతకంలో సప్తమ స్థానము అష్టమ స్థానంలో ఏముందనేటువంటిది చూడాలి వరుడు జాతకంలో అయితే సప్తమము పంచమము అష్టమ స్థానం కూడా పరిశీలించాలి ఇప్పుడు మనము కొన్ని కొన్ని పరిస్థితులు మనం చూసుకుందాం సప్తమ భావము ద్వితీయ భావము ద్వాదశ భావము ఈ భావాల్లో ద్వారశ గ్రహాలు ఎలా ఉన్నాయో చూసుకుంటాము భావం అంటే సప్తమ స్థానం మీద చెడు గ్రహ దృష్టి ఉందా అనేటువంటిది చూడాలి అలాగే నవాంశ చక్రాన్ని కూడా మనం పరిశీలించాల్సి ఉంటుంది నవాంశ చక్రంలో ముఖ్యంగా చంద్రుడు గురుడు శుక్రుడు యొక్క స్థితి ఏమిటి ఎలా ఉన్నారు ఈ సప్తమ నవాంశలో ఎలా ఉన్నారు అనేటువంటిది చూసే ప్రయత్నం చేయాలి ఇప్పుడు మనము ద్వితీయ వివాహానికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఏంటనేది కొన్ని ఉదాహరణలు చెప్తాను నేను ఇప్పుడు సప్తమ భావము సప్తమ భావ అధిపతి సప్తమ భావము సప్తమ భావ అధిపతి వీళ్ళిద్దరూ వివాహము భర్త భార్య గురించి తెలియజేస్తాయి అలాగే నవమ భావము నవమ భావాధిపతి ఈ రెండు కూడా ద్వితీయ వివాహ సందర్భాన్ని తెలుపుతాయి ఏకాదశ భావం అంటే పదకొండవ స్థానం లాభస్థానము ఈ అనుకున్న కోరికల గురించి ఇలాంటి వాటిని తెలిపే ప్రయత్నం చేస్తాయి గురువు స్త్రీ జన్మకుండలిలో భర్త యొక్క పరిస్థితిని గురించి అలాగే శుక్రుడు పురుషుడి జన్మకుండలిలో భార్య గురించి తెలుపుతాయి జన్మకుండలిలో సప్తమ భావము సప్తమ భావాధిపతి ఈ రెండు సప్తమ భావము ద్విస్వభావ రాశి అయ్యి అలాగే సప్తమ భావ అధిపతి కూడా ద్విస్వభావ రాశిలోనే ఉంటాయి అంటే ద్విష్వభావ రాశిలో అంటే ఇంతకు ముందే చెప్పాను నేను కన్యా రాశి మిథున రాశి ధనుస్సు రాశి వీటిని ద్విస్వభావ రాశులు అంటారు సప్తమ భావము సప్తమ భావ అధిపతి ఈ రెండు కూడా ద్విస్వభావం అయితే అంటే సప్తమ భావం ద్విస్వభావ రాశి అయి సప్తమ భావ అధిపతి అంటే ఏడవ స్థానం యొక్క అధిపతి ఉదాహరణకు సప్తమ భావము సింహం అనుకుంటాం సింహానికి అధిపతి ఈ రవి సింహము ఈ చర్ర రాశి అది ద్విస్వభావ రాశి కాదు ఇబ్బంది అలా కాకుండా వృషభం స్థిర స్థిర రాశి మిథునం ద్విస్వభావ రాశి మిథునంలో బుధున బుధుడు ఉన్నటువంటి ఆ మిథున రాశిలో ఆ బుధుడు మరేదైనా ద్విస్వభావ రాశిలో ఉన్నట్టయితే అప్పుడు మనకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మనము ఈ విధంగా సప్తమ భావము ద్విస్వభావంగా ఉందా సప్తమ భావ అధిపతి ద్విస్వభావంలో ఉన్నాడా అనేటువంటివి చూసినట్టయితే మనకు ఈ జాతకంలో ద్వితీయ వివాహం జరిగే అవకాశం ఎక్కువగా ఉందని తెలుసుకోవాలి అలాగే సప్తమ భావాధిపతి అలాగే లగ్నాధిపతి నవాంశ చక్రంలో మరియు భావచక్రములో ఇద్దరు ద్విస్వభావంలో ఇందాక మనం ఏం చెప్పుకున్నాము జన్మకుండలలో సప్తమ భావము సప్తమ భావ అధిపతి ఇద్దరు ద్విస్వభావ రాశిలో ఉంటే ద్వితీయ వివాహానికి అవకాశం ఉంది అని చెప్పుకున్నాం ఇప్పుడు మనం ఏం చెప్తున్నాము సప్తమ భావ అధిపతి మరియు లగ్నాధిపతి లగ్నాధిపతి వేరు సప్తమ భావ అధిపతి వేరు ఈ ఇద్దరు కూడా నవాంశ చక్రములో మరియు భావచక్రములో ఇద్దరు ద్విస్వభావ రాశులలో ఉంటే సప్తమ భావాధిపతి లగ్నాధిపతి ఇంతకుముందు సప్తమ భావము సప్తమ భావ అధిపతి ఇప్పుడు సప్తమ భావము అధిపతి లగ్నాధిపతి వీళ్ళిద్దరూ కూడా ద్విస్వభావ రాసుల్లో కనుక ఉన్నట్టయితే వీళ్లకు ద్వితీయ వివాహానికి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది అలాగే వివాహ స్థానము సప్తమ స్థానము దాని మీద లేదా సప్తమ స్థాన అధిపతి మీద రెండు లేక మూడు పాపగ్రహాల యొక్క దృష్టి ఉన్నట్టయితే ద్వితీయ వివాహం జరిగే అవకాశం ఉంది శని రాహువు కేతువు కుజుడు ఇవి పాపగ్రహాలు ఇలా ఈ ఈ గ్రహాల దృష్టి కనుక సప్తమ స్థానం మీద కానీ లేదా సప్తమ స్థాన అధిపతి మీద కానీ ఈ దృష్టి కనుక ఉన్నట్టయితే ద్వితీయ వివాహానికి వెళ్ళే అవకాశం ఉంటుంది అలాగే సప్తమ భావాధిపతి మరియు లగ్నాధిపతి వీళ్ళిద్దరూ కలిసి పదకొండవ భావంలో ఉండే ఆ పదకొండవ భావం ద్విస్వభావ రాశి అయితే ఇక్కడ మరణ ఈ ద్వితీయ వివాహానికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది అలాగే సప్తమములో లేదా ద్వితీయములో రెండు కంటే ఎక్కువ గ్రహాలు కానీ శుక్రునితో కలిసి ఉంటే మరియు ఆ సప్తమ భావం మీద పాపగ్రహాల దృష్టి ఉంటే ద్వితీయ వివాహానికి వెళ్ళే అవకాశం అలాగే అష్టమాధిపతి లగ్నంలో కానీ లేదా సప్తమ భావంలో కానీ ఉండి అష్టమాధిపతి లగ్నంలో కానీ లేదా సప్తమంలో కానీ ఉండి మరి సప్తమాధిపతి ద్విస్వభావ రాశిలో కానీ లేదా శని కుజ రాహు గ్రహముల యొక్క దృష్టి కానీ కలిగి ఉంటే ద్వి రెండవ వివాహం జరిగే అవకాశం ఉంటుంది ఈ విధంగా మనము కొన్ని సంఘటనలు చెప్పుకున్నాం అలాగే శుక్రుడు నీచ రాశిలో ఉంటే స్థితిలో ఉంటే శుక్రుడికి కన్యా నీచస్థానము ఆ కన్యాలో ఉంటే కనుక ఆ శుక్రుడికి ఎటువంటి దృష్టి ఉందన్నటువంటిది చూసినప్పుడు శుక్రుడి మీద ఏ ఏ గ్రహాల యొక్క దృష్టి ఉందన్నప్పుడు పరిశీలించి కూడా మనము కొంత ఈ ద్వితీయ వివాహం యొక్క కారణాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది అలాగే శత్రు స్థానంలో ఈ శుక్రుడు కనుక ఉంటే అంటే కర్కాటకంలో కానీ సింహంలో ఇలా ఉంటే కనుక ఈ జాతకుడికి మరలా ద్వితీయ వివాహం జరిగా ఇలా అనేక సందర్భాలు ఉన్నాయి కేవలం ఒక్క సంఘటన చూసి కేవలం గ్రహం ఇక్కడ ఉంది కాబట్టి ద్వితీయ వివాహం జరుగుతుంది అని ఖచ్చితంగా చెప్పడం సాధ్యం కాదు అనేక కాంబినేషన్స్ను మనం పరిశీలించాలి అయితే ఈ కాంబినేషన్స్ను మనం పరిశీలించినప్పుడు ముఖ్యమైన అంశాలు ఏంటంటే ఈ శుక్రుడు గురువు వీళ్ళు అలాగే సప్తమ స్థాన అధిపతి ఈ సప్తమ స్థానము ఇలా ఈ అంశాలను ఎక్కువగా మనము ఫోకస్డ్గా చూసుకోవాలి ఈ విధంగా మనము పరిశీలించి ఒక స్త్రీకి కానీ పురుషుడికి కానీ ద్వితీయ వివాహం జరిగే పరిస్థితి ఏమైనా ఉందా అనేటువంటిది మనం తెలుసుకోవచ్చు సరే తెలుసుకున్నాను తెలుసుకున్న తర్వాత ఇప్పుడు మనకు వచ్చినటువంటి జాతకం మొదటి వివాహం గురించి ఇప్పుడు మనం జాతకం పరిశీలిస్తే దీంట్లో ద్వితీయ వివాహం జరిగేటువంటి అవకాశం జాతకం ద్వారా మనకు కనపడుతుంది మనకు ఈ ఈ సబ్జెక్ట్ మీద మనకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది కాబట్టి దాన్ని నమ్మి ముందుకు వెళ్ళాలనేటువంటి అభిప్రాయం ఉంది కాబట్టి మనం దీన్ని ఇప్పుడు నమ్మాము ఈ జాతక భాగాన్ని నమ్మాము ఈ జాతక భాగాన్ని నమ్మిన తర్వాత మనకు ఆ జాతకాన్ని పరిశీలించినప్పుడు ద్వితీయ వివాహానికి అవకాశం ఉంది అని తెలిసింది మరి ఇప్పుడు ఏం చేయాలి మొదటి వివాహం చేయడమే మానేయాల అంటే అలా కాదు ప్రతి దానికి కూడా మనకు మన సాంప్రదాయము మన శాస్త్రము అనేకమైనటువంటి పరిష్కారాలను తెలియజేసింది ఉదాహరణకు కుంభ వివాహము అనేటువంటిది ఒకటి అలాగే అర్క వివాహం కదలి వివాహం మనం ఎన్నోసార్లు విన్నాం పెద్ద పెద్ద ఆ సెలబ్రిటీలు కూడా ఇలా మొదట వాళ్ళ వాళ్ళ జాతకాల్లో ఏవో ప్రతిబంధకాలు ఉంటే ఆ ప్రతిబంధకాలను తొలగించుకోవడానికి ముందుగా ఒక పెట్టుడు వివాహం అంటే ఈ కడవుతో కానీ లేదా జిల్లీ చెట్టుతో కానీ లేదా అరటి చెట్టుతో కానీ ఇలా వివాహాలు చేసి ఆ దోషాన్ని తొలగించుకొని వివాహాలు చేసుకున్న సందర్భాలు ఎన్నో మనం ఈవెన్ సెలబ్రిటీస్ విషయంలో కూడా వింటుంటాం అలాగే సాధారణమైన వివాహ వ్యక్తులు కూడా చేసుకోవచ్చు ఇది చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్నటువంటిది ఏం కాదు దీన్ని తగినటువంటి జ్యోతిష్కుని లేదా తగినటువంటి ఒక పంతులను పౌరోహితుడిని సంప్రదించి ఈ పరిష్కారం చేసుకోవచ్చు అలాగే శివార్చన చేయడం కూడా కొంతవరకు పరిష్కారం కొన్ని కొన్నిసార్లు దోషాలు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు ఏవైనా హోమాలు జపాలు కూడా చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఇప్పుడు జాతకంలో ద్వితీయ వివాహం యొక్క సందర్భం కనపడుతోంది కాబట్టి భయపడి ఆ వివాహాన్ని లేదా ఆ జాతకాన్ని పూర్తిగా పక్కన పట్టాలని అవసరం లేదు దాంట్లో ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయి మనకు సాంప్రదాయం మన శాస్త్రము ఏమి చెబుతోంది దీని పరిష్కారాలు మనం చేసుకోవడం వల్ల ఆ ఆపదను తొలగించుకొని మొదటి వివాహాన్నే మనము బలపరచుకొని సక్రమంగా ఆ వివాహాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది ఇప్పుడు నేను మీకు కొన్ని కొన్ని కుండలు తీసుకొని మీకు అంటే మేష రాశి వాళ్లకు గ్రహస్థితి ఎలా ఉంటే మొదటి వివాహం దెబ్బ తినే అవకాశం ఉంది రెండో వివాహానికి వెళ్ళే అవకాశం ఉంది అనేటువంటి విషయం అలాగే వృషభ రాశికి మిథున రాశికి ఈ విధంగా ఒక్కొక్క రాశికి నేను కొన్ని కొన్ని ఉదాహరణలు ఇచ్చే ప్రయత్నం చేస్తాను ఇప్పుడు మనము ఒక లగ్న జాతకాన్ని తీసుకొని పరిశీలన చేద్దాము ఈ కన్యాలగ్న జాతకులకు ఎటువంటి పరిస్థితి అంటే మొదటి వివాహం ఏదైనా ఇబ్బంది లోపడే అవకాశం ఉందా ఉండి దాని వలన ద్వితీయ వివాహానికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉందా అనేటువంటిది మనం పరిశీలన చేద్దాం ఒక పెన్ను పేపర్ తీసుకొని గ్రహస్థితి రాసుకునే ప్రయత్నం చేయండి లగ్నము కన్యాలగ్నము ఈ లగ్నంలో శుక్రుడు ఉన్నాడు శుక్రుడికి కన్య నీచస్థితి అంటే శుక్రుడు నీచస్థితిలో ఉన్నాడు మొట్టమొదటి ఒక అంశం అది లగ్నంలో లగ్నంలో శుక్రుడు వృశ్చికంలో రాహు ధనుస్సులో బుధుడు మకరంలో చంద్రుడు కుంభములో శని గురువు ఇద్దరు కలిసి ఉన్నారు మీనంలో కుజుడు ఉన్నాడు వృషభంలో కేతువు మిథునంలో రవి ఉన్నాడు ఇది గ్రహస్థితి మరి ఒకసారి నేను గ్రహస్థితి వివరించే ప్రయత్నం చేస్తాను లగ్నము లగ్నంలో శుక్రుడు నీచస్థితిలో ఉన్నాడు వృశ్చికంలో రాహువు ధనుస్సులో బుధుడు మకరంలో చంద్రుడు కుంభములో శని గురువు మీనంలో కుజుడు అంటే కేవలం కుంభంలో మాత్రమే రెండు గ్రహాలు ఉన్నాయి శని గురువు మీనంలో కుజుడు వృషభంలో కేతువు మిథనంలో రవి ఉన్నారు ఇది గ్రహస్థితి మనం ఇప్పుడు ఈ గ్రహస్థితిని పరిశీలించి ఈ వివాహ ప్రతిబంధకాలు అంటే వివాహం అయిన తర్వాత వీళ్ళు ఏదైనా ఇబ్బందులు పడే అవకాశం ఉందా అనేటువంటిది పరిశీలన చేద్దాం ముఖ్యంగా లగ్నం లగ్నములో శుక్రుడున్నాడు లగ్నము ఇది కన్యా లగ్నము ఇది స్థితి అలాగే ఈ లగ్నానికి సంపూర్ణంగా పాపగ్రహమైనటువంటి తీవ్రగ్రహమైనటువంటి కుజుడు యొక్క దృష్టి మీనం నుంచి కుజుడు చూస్తూ ఉన్నాడు కాబట్టి లగ్నం కాస్త దెబ్బతినిందనే చెప్పవచ్చు కాస్త కాస్త కాదు బాగా బలంగానే దెబ్బతనింది ఇక లగ్నాధిపతి బుధుడు ఎక్కడ ఉన్నాడు ధనుసులో చతుర్థ స్థానంలో ఉన్నాడు ఈ లగ్నాధిపతి యొక్క బుధుడికి ఇది ధనుసు గురుక్షేత్రం ఇది శత్రు క్షేత్రం అంటే లగ్నము దెబ్బతిని లగ్నములో శుభగ్రహం అయినా కూడా అది శుక్రుడు నీచస్థితిలో ఉన్నటువంటి శుక్రుడు ఉన్నాడు అక్కడ దృష్టి ఉంది లగ్నాధిపతి అయినటువంటి బుధుడు శత్రు క్షేత్రంలో ఉన్నాడు శుక్రుడు ఇక లగ్నము లగ్నాధిపతిని పరిశీలించాము తర్వాత శుక్రుడు ఈ శుక్రుడిని కనుక మనం చూసినట్టయితే ఈ శుక్రుడు ద్వితీయ నవమాధిపతి భాగ్యాధిపతి కుటుంబాధిపతి భాగ్యాధిపతి ఈ రెండిటికి సంబంధించినటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహము శుక్రుడు నీచస్థితిలో పడిపోయినాడు కండెలం కాబట్టి బాగానే దెబ్బతింది సప్తమము మీనం సప్తమ స్థానం ఇక శుక్రుడు శుక్రుడైన తర్వాత సప్తమ స్థానాన్ని పరిశీలిస్తున్నాం ఈ సప్తమ స్థానములో కుజుడు ఉన్నాడు అయితే ఈ కుజుడికి ఇది ఇది గురుక్షేత్రము మిత్రక్షేత్రమైనా కూడా ఇది సప్తమం కేంద్రస్థితి పాపగ్రహానికి స్థితి వచ్చింది కాబట్టి ఆ కూచుడు కూడా ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది ఇక గురువు గురువు ఆరవేంట సప్తమ స్థానం అది కూడా షష్ఠ స్థానము పాపక్షేత్రంలో ఉన్నాడు పాపగ్రహమైనటువంటి శనితో బలమైనటువంటి శనికి స్వక్షేత్రం అని అక్కడ ఉన్నాడు కాబట్టి మనం ఈ విధంగా ఇప్పుడు మనం గ్రహస్థితిని పరిశీలించినట్టయితే లగ్నము దెబ్బతినింది శుక్రుడు దెబ్బతిన్నాడు లగ్న అధిపతి ఇబ్బందితోనే ఉన్నాడు కుజుడికి కేంద్ర స్థితి రావడం వల్ల ఆయన కూడా పాపగ్రహం కేంద్ర స్థితిని పొందడం వల్ల మనకు ఇబ్బందులు పెట్టే అవకాశమే ఉంది అక్కడ తర్వాత గురువు కూడా పాపగ్రహమైనటువంటి శనితో కలిసి ఉండడం వల్ల అక్కడ గురువు కూడా కాస్త మనల్ని ఇబ్బంది పెట్టే పైగా తను ఉన్నదే ఆర వెంట పాపక్షేత్రంలో శుభగ్రహం అక్కడ ఆరవెంట ఉన్నాడు ఈ విధంగా మనం పరిశీలించినట్టయితే ఈ జాతకాన్ని చూసినట్టయితే వివాహం ఆలస్యమయ్యే అవకాశమే మొట్టమొదట ఉంది ఎందుకంటే ఈ శని గురువుల కలయిక గురువు ఇంట ఇది కాస్త వివాహమే ఆలస్యమయ్యే అవకాశమే ఎక్కువగా కనబడుతుంది అలాగే సప్తమంలో కుజుడు ఇది కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితే కాబట్టి వివాహం ఆలస్యమయ్యే అవకాశమే ఉంది తర్వాత వివాహం అయిన తర్వాత చూద్దామంటే శుక్రుడు అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహము స్థితిలో పడిపోయి ఉన్నాడు ఆ శుక్రునికి పాపగ్రహమైనటువంటి కుజ దృష్టి కూడా ఉంది కాబట్టి తప్పకుండా ఇది కలహాల కాపురమి అని అనిపిస్తుంది ఎందువల్ల అంటే లగ్నము ఇబ్బందుల్లో ఉంది గురువు ఇబ్బందులో ఉన్నాడు శుక్రుడు ఇబ్బందిలోనే ఉంది ఇలాంటి ఈ పరిస్థితి ఉన్నటువంటి ఈ కన్యాలగ్న జాతకులు వివాహం జరిపించుకోవడానికన్నా వివాహం జరగడానికన్నా ముందు కాస్త చక్క ముఖ్యమైనటువంటి పరిష్కారాలు తప్పగా శుక్రుడికి గురువుకు బుధుడికి కుజుడికి కూడా చేసుకుంటే గ్రహస్థితి కాస్త ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి అన్ని గ్రహాలు ఇబ్బంది పడుతుంది శుక్రుడు బుధుడు గురువు కుజుడు అందరూ కూడా కాస్త ఇబ్బందుల్లోనే ఉన్నారు కాబట్టి వీళ్ళకి తగిన పరిష్కారం చేసుకొని వీలైతే ఏ మాత్రం అవకాశం ఉన్నా కూడా కుంభ వివాహం అనేటువంటి ప్రక్రియ లేకంటే అర్క వివాహం లాంటిది చేసుకొని కాస్త ఈ దోషాలను తొలగించుకున్నట్టయితే తప్పకుండా ఈ వివాహం ఫలించే అవకాశం ఉంది కానీ ఈ వివాహానికి ముందుగా తప్పనిసరిగా పరిష్కారాలు చేసుకోవడమే ఉత్తమము ఇలా ఈ ప్రత్యేకించి శుక్రగ్రహం పూర్తిగా దెబ్బతినడం వల్ల ఇలాంటి పరిష్కారాలు కొంచెము ఎక్కువగానే చేసుకోవాలన్నటువంటి పరిస్థితి ఈ కన్యాలగ్న జాతకం ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ గ్రహస్థితి ఉంటే కనుక తప్పకుండా చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది తగిన జ్యోతిష్కులతో మాట్లాడి దానికి తగిన పరిష్కారాలు చేసుకున్నట్లయితే ఆ కాపురం శుభంగా ఉండే అవకాశం కూడా ఉంది ఓం శ్రీమాత్రే మా